రామ రామన్న కీర్తన ఎక్కడైతే జరుగుతుందో, రామ రామన్న భజన ఎక్కడైతే జరుగుతుందో, అంతదండి వరి భక్తుడు అసలు వంజనాయుడు ఆకాశ గగనాల మీద కాళ్ళకు ఉక్కు శంకలు వేసుకుని రామ రామన్న శబ్దం వింటాడట. ఏది మన ఎమ్మటత్తది? కోట్లు సంపాదించు కొంపలు ఉంటాయి గాని కాట పెట్టినాడు కాసుగా ఎమ్మట రాదు. ఈ లైట్ కిందికి ఎన్నో పురుగులు వస్తున్నాయి, ఎన్నో పురుగులు వస్తున్నాయి. మానవ జాతి పురుగుల రీతి అంటారు. ఏది మన ఎమ్మట రాదు. రామా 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 రామ రామ అని వనరా, రామ రామ అని వినురా, రామ రామ అంటే కాలాకు డొల్లినట్టు కథ కాక కథ డొల్లు కాక. ఆరి పిల్లగా ఇవాళ ఈ రోజున కన్న తండ్రి లేడా అని ఇవాళ బాగా మంది ఉన్నారు. ఈ కథను మొదలు పెడదాము. హరి హరి రఘునందన శ్రీ హరి రాఘవులే సీతారాముడా రఘురామచంద్రవేణి రామోజీ రామ. ఆగో హరి బ్రహ్మాండమా వారకుడ చరి మతులు మారెండు మారెడి గడ్డ పరమణ తల్లి విధి చెప్పిన వాడ వీరంజనయ్య బుద్ధి చెప్పిన పూనాచార్య. ఆగో అమ్మవారు పార్వతి పదివేల దండమే. స్వామి యాదవి దండమా భూదేవి దండమా, స్వామి యాదవి దండమా భూదేవి దండమా, లోకల శంకారం నీక దండమా, ఓరి దండవు నారాయణ దాపరవ దేవ, ఓరి దండవు నారాయణ దాపరవ దేవ, ఓరి మొక్కిన భూదేవత తోడై ఉండాలి, ఓరి మొక్కిన భూదేవత ముచ్చాలు ఇవ్వాలి, ఓరి తలచిన భూదేవత కలిగి ఉండాలి, ఓరి మమ్మల్ని మా తల్లికి దండామా, మా ధర్మాన్ని నా తండ్రికి దండామా, నా కప్పలు కట్టిన కదా దానికి దండామా, ఓరి లింగం కట్టిన కొడుకు దండామా, ఓరి ఎక్కడికి చేరో నీకే దండామా, ఓరి మొగడి తాళామా నీకే దండామా, ఓరి లవుడి నాదామా దండికి దండామా, నా పాదలుగా చేరు పదివేల దండామా, ఓరి ఎవరాల ఎక్కాలరా, ఓరి వాళ్ళకి దాదాలరా, వారి ఇంటి తప్పులున్నారా, వారి మన్నించి ప్రభారయ్యా, బండి కట్టలేదట, నేను కళ్ళు కట్ట కట్టినాను, నేను కళ్ళబట్టు తిరిగినాను, నేను ముగ్గురు రాజా ఒరి వచ్చిన వాళ్ళ కింద ఒరి నేనంత కొల్లై రాజా నేను రాఘవో రామ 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 సీతారామ రామ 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 రామ.
శ్రీశంకరుడు ఉన్నాడు, మరి పండుగ ఏలరా, మరి వంజనాలు ఉన్నాడు. అయ్యో రామ రామ రామ. ఈ రాజమ్మనాడు ఓ నాయన, నా ఎందుకంటే పడుకున్నావో నాయన, ఓ ఏలవాడు శంకరుడే ఓ నాయన, నీకు ఏటి కుల తండ్రి ఓ దేవత, నీ యువలవాడ బతి వస్తు ఓ దేవత, నీకు పదివేల వందనాలే ఓ దేవత, నా కొండగట్టు అంజన్న అంజన్న, నీకు పదివేల వందనాలే ఓ దేవత, నా కట్టుపోత కన్ను కొడుక ఓ నాయన, నా పెద్ద పోత పెద్ద బిడ్డ ఓ దేవత, నీకు పదివేల వందనాలే ఓ దేవత, నా అందరికన్నా తండ్రి వాడా నారాయణ, ఓ ఎల్ల ఊర పౌరాలే, నా అల్ల ఊర పౌరాలే ఓ నాయన, నీకు పదివేల వందనాలే ఓ దేవత, నీ అడుగుతున్న తల్లారా తల్లారా, నీకు కురవేల వందనాలే ఓ నాయన, ఓ నిలబడ్డ అయ్యలారా అయ్యలారా, నీకు నిలవెల్ల వందనాలే ఓ నాయన. నాయనా ఆగో ఎవరేర పట్నం లేరుతున్నారు. ఆగో శివుడేలే శివనందుల కోటనే, శివుడేలే శివనందుల కోట, పార్వతమ్మేలే పంచల్లగిరిలో ఓ రామ రామ. కథ మహిపాల మహారాజు కథ, మహిపాల మహారాజు కథ. రామ రామ why Rama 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 Rama.
ఇక రామ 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 ఇక రామ రామ ఇక ఎండికొండ పౌడి కొండ రామ రామ. ఇక ఎలవాడు శంకరుడు రామ రామ. ఎండికొండ పౌడికొండ వేలవాడు శంకరుడు కరుడ కంటుడు గౌరమనగరు నీలకంఠుడు నిత్యానందుడు చేరమామ ధరుడు కదా చేరమామ ధరుడు. అయ్యో ధన్యవాదాలు శంకరుడు రామ రామ. ఓరి శంకరుడు భార్య ఉన్నదే రామ రామ. ఓరి అడవిల్ల పార్వదేవి రామ రామ. శంకరుని భార్య వాడు విల్ల పార్వతి జగరి జగరి లోకమాత భవాని భక్త చింతవాని బౌరమ్మ శాంభవి. అయ్యో నా శక్తి అమ్మ రామ రామ. ఓరి అమ్మరు పార్వతి రామ రామ. అయ్యో అమ్మరు పార్వతి రామ రామ. ఇక పార్వతి భక్తులు రామ రామ. ఆ పార్వతి పరమేశ్వరుల భక్తులు లోక లోకాన అనేకులేనాట పార్వతిని కళ్యాణం ఆడి వలాయ కొండల్లో ఇంపు తోడు పూజలు ఎత్తున్నాడు. ఆగో పంచల్ల గిరులల్ల జగవెల్ల పార్వతి కొలువు తీరుతున్నది. దేవతల సంగతి ఇక్కడున్నది గాని దేవతల కథ ఇక్కడున్నది గాని ఓరి ఇక్కడికి దగ్గర ఓరి ఇక్కడికి దగ్గర రామ ఇక్కడికి దగ్గర ఉన్నది. పాలక పన్నెండు రా పన్నెండు ఏమేడరా దేవతల రాజ్యం ఉన్నది. ముప్పై ఆరు దేశం ఉన్నది. రాజ్యం ఏం రాజ్యము పుష్కంగ నగరం ఉన్నది. నగరామే లేటిరా రాజులు ఉన్నారు రా దొరలు ఉన్నారు రా దండివాడిగా రాజురా పుష్కంగ మహారాజు ఎందుకు పట్టమురా ఎనుబాయ మేడరా కలిగే ఉన్నదిరా అగదాలు పట్టము అంబాయ మేడరా కలిగే ఉన్నదిరా అబ్దాలు పట్టము అరువాయ మేడరా కలిగే ఉన్నదిరా అరువే ఉన్నదిరా దండి వాడు రాజా ఉన్నాడు. ఇక్కడికి దగ్గర పారక పన్నెండు ఆవిడ పుష్కంగా పురి పట్నం ఉన్నది. పుష్కంగా పురి పట్నం మీద రాజు పుష్కంగా మహారాజు. తనకు ఒక్క భార్య ఉన్నది వాడు వీళ్ళ కాంతమాదేవి. మరి గడి మీద ఎట్ట వందా ఎట్ట వందా గడి మీద ఎట్ట వందా ఎట్ట వందో నా చిన్న గుట్టల మీద నా చిన్న గుట్టల మీద ఓ దేవుడా నా చిన్న దగ్గర వందా ఎవరో నా పెద్ద గుట్టల మీద ఓ దేవుడా నాగయ్యలో ఏమన్నాయవారో,
మౌడి దొత్తాయవారో,
నాగల
నాగల మందాలు కలిగి ఉన్నాయి, నాగత్త సంపత్తి కలిగి ఉన్నది,
వందాలు కలిగి ఉన్నాయి, సంపద కలిగి ఉన్నది,
నా ఇట్ల భాగ్యము కలిగి ఉన్నది.
భాగ్యము కలిగి ఉన్నది.
పుష్కంగ నగరం లోపల ఎడుత పట్టం ఎనభై ఆవిడ తోకచాలు పట్టం తొంభై ఆవిడ సంవత్సరం పట్టం చాగంతలు పోగుతున్నది. వాగుచాలు పట్టం అరవై ఆవిడ మీద కన్నబడుతుంది. రాజ్యం పెద్ద ఉన్నది, చిన్న గుర్తులైన చిన్న లేకల మంద పెద్ద గుర్తులు మీద వెయ్యి ఆరు మంద వట్ల సంపద విత్త భాగ్యం కలిగి ఉండంగా పుష్కంగ మహారాజు నడి ఊళ్ళో ఉన్న రాజుల్ల కసిరివీనా పుష్కంగ పట్నం రాజ్యం పరిపాలన చేస్తున్నాడు ఆ చక్రవర్తి. నడువుల్లో ఉన్న రాజుల్ల కసిరివిన పుష్కంగ మహారాజు ఎప్పుడు రాజ్యం ఏలుతున్నాడో ఆ చేతుకు దాన కంకణం పట్టుకున్నాడు. నవరత్న పీటల మీద కూకుండి ఏమైనా ఎండి పోతున్నాడు, కూడిన బంగారం పోతున్నాడు, ఎండి మంట బట్టి ఎలవలకు దానం అంటున్నాడు, పౌడు మంట బట్టి ప్రజలకు దానం చేస్తున్నాడు. నా దాన ధర్మలో పడనయ్యో ఆగో దండి పేరెల్లుతున్నాడు ఆ చక్రవర్తి. దాన ధర్మములో పడ దండి పేరెల్లుతున్నాడు. ఆగో అడిగిన వాళ్ళకి వంతే దాని వాళ్ళు చూసి వస్త్రాలు పట్ట చూసి పోయినాలు పెడుతున్నాడు. ఇప్పటికప్పటి గంటలు మా తాతలు ముత్తాతలు మీ రాజ్యం ఏలిండ్రు. వాళ్ళు ఓంగ ఏమన్న కొంటవేండ్రా, తల్లి గర్భంలోకి రావంగ ధనం ఎంట ఎవడు పట్టుకరాడు, ఎవడు కొంటవే నాడు తన ఎంట ఎవడు ఏమి కొంట ఓడు. కోట్ల ధనం సంపాదించి కొంపలు ఉంటాయి తోట్టు వాడంగా కాట్ల పెట్టినాడు కాసు గవ్వ ఎంబడ రాదు. నూరేళ్ల జీవితంలో బట ఆగో వెయ్యేళ్ళ కీర్తి దక్కాలన్నాడు పుష్కంగ మహారాజు. నూరేళ్ల జీవితం లోపట ఒక్కవైన గాని వెయ్యేళ్ళ కీర్తి దక్కాలన్నాడు. ఆ రాజ్యం దేశం ఎప్పుడు పరిపాలించుతున్నాడు. నెలకు మూడు కుంభ వర్షాలు కురుస్తున్నాయి, నేత్రమైన పంటలు మండుతున్నాయి, అన్యాయం అడుగుముట్టిపోతున్నది, న్యాయం నాలుగు వాళ్ళు నడుస్తున్నది. నా పట్టణంలో అడిగిన వాళ్ళకంతే దానం, అడగని వాళ్ళకంతే దానం. వాళ్ళు వాళ్ళు చూసి వస్త్రాలు పట్టు చూసి పోయినాలు ఎప్పుడు పెడుతున్నాడో దాన ధర్మాలు వేసుకుంటే కసీరి కాడ ఉండడు. కానీ రాజు ఒక్క చేత దానం చేస్తుంటే ఈ రాజు ఒక్క భార్య, ఈ రాజు ఒక్క భార్య, ఈ అమ్మవారే ఉన్నది, ఈ అమ్మవారే ఉన్నది, ఈ కాంతమాతీదేవి, ఈ భర్త చేశాను, ఓరి భర్త చేసే దానం ఓరి తల్లి కన్నా చూసే ఈ కళ్ళ చూస్తా ఉన్నదో.
చేతాను భర్త చేతాను తల్లి కల్లా చూసే. రామ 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 రామ
కళ్ళవాడు కూడా రామ రామ ఓరి నాలుగు కళ్ళవాడు రామ రామ ఓరి గుండెలకు బిల్లు రామ రామ రామ. నడువుల్లో ఉన్న కత్తిరి భర్త ఒక్క చేత దానం ఎత్తుంటాం వాడు వీళ్ళ కాంతమాదేవి ఒక్క కళ్ళ చూస్తున్నది. ఆగో కసిరి కాడు నా భర్త దాన ధర్మాలు ఎత్తున్నాడు. దాన ధర్మాలు వేసి నా భర్త పుణ్యలోకాలకు వెళ్ళిపోతాడు. నేను ఇక్కడ ఉండేదానికి నేను వచ్చిందా, నేను సూత దాన ధర్మాలు ఎత్తనా అని ఇప్పటికప్పటికంటారు. భర్త చేసే దానం భార్యకు రాదు, భార్య చేసే దానం భర్తకు పోదు, కొడుకులు చేసే దానం తండ్రికి రాదు, తండ్రులు చేసే దానం కొడుకులకు పోదు. ఎవరికి వారే యమనా తీరే అన్నరాట. భర్త ఒక్క చేత దానం ఎత్తే రెండు చేతుల దానాలు మొదలు పెట్టింది కాకన్న తల్లి. అడగడగల వన్న సత్రాలు కట్టిస్తుంది, మంచి నీళ్ళ బావి తోడిస్తున్నది. అత్త కొన్ని రోజులు గడవంగా భారతదేశం లోపల పెద్దల కత్తున్నది పెద్ద రామాసనమ్మ. బారల కత్తుంది బతుకమ్మ పండుగ నాడు. ఊరు ప్రజలంతా బతుకమ్మను తీసుకొని వాడి బిడ్డలు తోలుకొని చిన్నారి గౌరమ్మని చిన్నారికి ఒక బిడ్డ ఎత్తుకొని పోతున్నది. పెద్ద బతుకనేమో తల్లి ఎత్తుకొని పోతున్నది. ఆడు కొంగ కన్న తల్లి కాంతమాదేవి కన్న చూస్తున్నది. కప్పుడు కన్న తల్లికి జాలుగుండె జల్లువాననా, గర్భములో పుట్టిన ఒక్క కొడుకు లేకపాయ, నా గర్భములో పుట్టిన ఒక్క బిడ్డ లేకపాయ, ఒక్కదాని ఒక్క కొడుకు లేకపాయ, ఒక్క బిడ్డ లేకపాయ నాని కన్న తల్లి జాలుగుండె జల్లు అన్నదే అమ్మా. నల్లగుండె వలగబట్టేనా ఓ యవలారా, నా కన్న తల్లి చూడరాదే ఓ దేవుడు, ఈ కన్న తల్లి చూడరాదే అమలారమా, నా కన్న మీద పట్టదీరా ఓ దేవుడా, ఈ తల్లి మీద పట్టదీరా
పట్టదిరా.
దేవుడా
భగవంతా గర్భంలో పుట్టిన ఒక్క కొడుకు లేకపాయే, గర్భంలో పుట్టిన ఒక్క బిడ్డ లేకపాయనా, విల్లు వలికి ముక్కులు పెడితే ముక్కులు మల్పం సుబాల నాకు లేకపాయనా, ఔష ఉత్తరించేందుకు వాడు విల్లలు కావాలి, గోతరం ఉత్తరించేందుకు కొడుకులు కావాలి. నా వల్ల వల్ల కన్న తల్లి ఓ దేవుడో.
అయ్యో సుట్టేడులో ఇల్లా నారాయణ అమ్మవారు అటువంటి కాంతమాదేవి సుట్టేడులో ఇల్లు సూర్య మేడలు మరుగు మరుగు మిద్దలు బంగారు మేడలు ఎక్కి చూడ ఎండి మేడ దిగి చూడ బంగారు మేడల్లా అంతంత మేడలు అంత కోటి మేడలు ఎండి ఉండి ఎవరి పాలు బంగారం ఉండి ఎవరి పాలు ఎల్ల ఇంట్లో రేపు మంటే రేపు రేప కల్లా మన కడుపున పుట్టిన కొడుకులు లేరు, కడుపున పుట్టిన బిడ్డలు లేకపాయి.
ఆ కన్నమా తల్లి కాంతమాదేవి అయిన గారు ఏడేడు మేడ లోపట తులసి పూజలు చేస్తున్నది, గౌరి పూజలు చేస్తున్నది, పొద్దేడు పూజలు చేస్తున్నది, మాపేడు పూజలు చేస్తున్నది. ఏడు తీర్ల పూజలు కట్టరా, పొద్దుకేడ తీర్ల పూజలు కడుతుంటే ఆ తల్లి భక్తి మెచ్చి భగవంతుడు లోకాల శంకరుడు తల్లి గర్భం లోపట ఒక్క కొడుకును ఓడి కట్టిండు ఓ పెద్దలాలో. ఒక్కదాన ఒక్క కొడుకును ఎప్పుడు ఓడి కడుతున్నాడో ఆ తల్లికి తొమ్మిది గడియాలు ఎప్పుడు నిండుతున్నాయో చక్కదానాల కన్న కొడుకు జన్మనిస్తున్నది. ఆట వెంచ కొడుకును నేట వంచబట్టి, నేట వెంచ కొడుకును ఆట వెంచబట్టనా. ఇంతింత కొడుకుకు ఇరవై ఒక్క రోజు నిండుతున్నది. ఇరవై ఒక్క రోజు నాడు పట్టు బ్రాహ్మణులు పిలిపిస్తున్నది, ఘనంగా పండుగ చేస్తున్నది. కొడుకు పేరు బ్రాహ్మణులు ప్రజలు చూడంగా కన్న కొడుకు పేరు మైపాల రాజంట పేరు పెట్టింది ఆ కన్న తల్లి. కన్న తల్లి ఏడేడు మేడల్ల కన్న కొడుకు పేరు మైపాల మహారాజంట పేరు పెట్టింది. కొడుకుని ఎత్తుకొని అడవించే కొడుకు కొడుకు కూడా ఇంతింత బాలుడు ఓరే బాలుడు బాలుడు వెరగావట్టే దేవుడు వెరగావట్టే అలాంటి బాలుడు అలాంటి బాలుడు బాలుడు వెరగావట్టే బాలుడు బాలుడు వెరగావట్టే రెండు మూడే రెండు మూడేమో ఐదెల్లా బాలుడు బాలుడన్నా వెరగావట్టే రామ. ఏమన్నా ఐదేళ్ల కొడుకు ఎప్పుడు పెరుగుతున్నాడు మహిపాల మహారాజు? పెరిగిన కొడుకు వాట కోగిల పిలగాడు పెరిగనా శుద్ధుడు కులముతోటి ఆటలు ఆడుకుంటున్నాడు, పాటలు ఆడుకుంటున్నాడు. ఆడుకున్న కొడుకును కళ్ళ చూస్తున్నది. శుద్ధరి కులముతోటి నా కొడుకు వాడుకున్న వట్టెనా, నా కొడుకును తీసుకుపోయి గురుకుల పాఠశాలలు వేసేస్తానా అని కొడుకు జాలల్లో పోతున్నది కాకన్న తల్లి.
అమ్మవారు కాంతమాదేవి నా యొక్క కన్న కొడుకు ఈ వల్ల చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద చిన్ననాడు చదువులు పెద్దనాడు సామరాత విద్యా బుద్ధి చదువు శాస్త్రాలు నేర్పించాలంటే ఏ తల్లిదండ్రులైన ధనము సంపాదిస్తారు, ధాన్యం సంపాదిస్తారు, ఎండి బంగారం ఎంత సంపాదించినా అది మన వెంట రాదు. మనము తెలివితోని చదువుకుంటే చదువు అన్నది మన ఒంటిని హత్తుకొని ఉంటది. ఏది లేకపోయినా విద్య నేర్చిండు అంటే విద్యతోని బుద్ధి, బుద్ధితోని విద్య అంటారు. నా కొడుకు ఎక్కడ ఆడుకుంటున్నాడో నా కొడుకును తోలుకొచ్చి గురుకుల పాఠశాల లోపల అప్ప చెప్పుతానా అని కొడుకును జాడలు ఎట్లా పోతున్నది. ఉంగరాలు ఆడేటి బౌడల్లా బౌడల్లా బౌడల్లా, ఉంగరాలు ఆడేటి బౌడల్లా బౌడల్లా నాయరాజ బౌడల్లా. యాడా చూసిన లేడే నా కొడుకు నా కొడుకు మై పాల నా కొడుకు పిలగోడే నాడేటి చింతల్లా చింతల్లా నాయరాజ చింతల్లా. గోటీలు ఆడేటి గోడల్లా గోడల్లా నాయరాజ గోడల్లా. ఆడేటి బాదల్లా బాదల్లా నాయరాజ బాదల్లా. ఏడాలెక్కిన లేడే నా కొడుకు నా కొడుకు మై పాల. అమ్మవారు కాంతమాదేవి చూసుకుంటా చూసుకుంటా ఇక్కడ ఇంటి దగ్గర ఓరి కొడుకుల జడలలో తల్లి వస్తా ఉన్నదా.
తల్లి వస్త ఉన్నది,
కొడుకున్న జాడల్లరా
తల్లి వస్త ఉన్నది.
తల్లి వస్త ఉన్నది.
నా కొడకర అరకన్న కొడక కుమార,
కొడకరార కన్న కొడక కుమార,
ఓరి కొడకర అరకన్న కొడక మైపాల.
కొడకరార కన్న కొడక మైపాల.
ఆ తల్లి కాంతమాదేవైన కొడుకు జాడల్ల బయలెల్లి వస్తున్నది నా తల్లులారా.